అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ బంగాళదుంపల పులుసు అండి. ఇది రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా బంగాళదుంపలు తీసుకున్నాను. అలాగే ఓ పావు కేజీ ఉంటాయండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి. వీటిని మనం పొట్టు తీసి ముక్కలుగా కోసుకోవాలి. ఈ బంగాళదుంపల్ని ఇలా పొట్టు తీసానండి. ఉడికించైనా కూడా చేసుకోవచ్చు, పొట్టు తీస్తే కొంచెం ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ కూడా పొట్టు తీసి పెట్టాను. వీటిని మంచిగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలండి బంగాళదుంప. ఇవి కొంచెం పెద్ద సైజులో అయితే బాగుంటాయండి, ముక్క తినటానికి కూడా చింతపండు పులుసులో ఉడుకుతుంది కదా. అలాగే ఉల్లిపాయ ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయని పెద్ద సైజు, ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టి పులుసు తీసుకున్నానండి, చింతపండు పులుసు. అలాగే దీనికి పోపు దినుసులు మినప్పప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టానండి. దీనికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత మనకి ఎంత పులుసు కూర కదండి, ఆయిల్ వేడయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. దీనిలో పోపు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, పులుసు రుచి కూడా పెరుగుతుందండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయి కదా, దీనిలోకి కరివేపాకు వేస్తున్నానండి. రెండు రెమ్మల కరివేపాకు కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆకు ఎండాకాలం చుక్కలు వస్తుంది చీడలాగా. ఇప్పుడు దీనిలోకి కొంచెం పులుసు కూర కదా, ఇంగ వేసుకోవాలండి. చిటికెడు ఇంగ వేసిన తర్వాత ఫ్రై అయినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఒకసారి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. చక్కగా వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీకి కూడా బాగుంటుంది. దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నానండి. పసుపు హెల్త్కి చాలా మంచిది కదా, అలాగే యాంటీబయాటిక్ కూడానండి. పసుపు వాడటం ప్రతి కూరలోనూ వేస్తానండి నేను. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టి ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి దీనిలో. ఇవి పిల్లలకి చాలా మంచిదండి. బంగాళదుంప ఎలా వండినా కూడా ఇలా పొట్టు తీసైనా చేయొచ్చు, లేదంటే కనుక ఉడికించి ముక్కలుగా చేసి కూడా చేసుకోవచ్చు అండి. ఈ పులుసు కూర అనేది ఇలా మొత్తాన్ని కూడా కలుపుకోవాలి.
ఆయిల్లో మగ్గితే కొంచెం త్వరగా మెత్తపడుతుందండి బంగాళదుంప ముక్క. ఇప్పుడు దీంట్లోకి తగినంత గళ్ళుప్పైనా వేయచ్చు, సాల్ట్ వేసానండి నేనైతే. వేసి మొత్తాన్ని కూడా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచాలండి. తర్వాత మనం మూత తీసి చూడాలి, ముక్క మెత్తబడే వరకు మగ్గించుకోవాలండి ఆయిల్లోనే. ఇలాగా ఉల్లిపాయతో పాటు త్వరగానే మగ్గిపోతుంది. దీన్ని ఒకసారి ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా, ఒకసారి ముక్క నొక్కి చూస్తే తెలుస్తుందండి. లేదంటే కనుక ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఇప్పుడు బంగాళదుంప బాగానే మగ్గిపోతాయండి త్వరగానే. ఇప్పుడు లేదంటే కనుక కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ముందే చింతపండు పులుసు వేయకూడదు, ఎందుకంటే చింతపండు పులుసు వేస్తే బిరుసుగా అవుతుంది కదండి. ఇంకా కొంచెం మగ్గాలి. తర్వాత దీన్ని ఒకసారి చూసి దీనికి సరిపడా కారం వేసుకోవాలండి. కొంచెం పులుసు కూర కదండి, ఒక స్పూన్ వేసి కొంచెం వేసాను. మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ పోస్తే ఈ బంగాళదుంప ముక్క అనేది మెత్తగా ఉడుకుతుంది. ముందు ముందే కనుక పులుసు వేస్తే కనుక ఆ పులుసు పోసిన తర్వాత ముక్క బిరిసెక్కుతుంది కదండి. అందుకే ముందు బంగాళదుంపని ఉడికించుకోవాలి. ఇలాగా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇలా దగ్గరగా వస్తుంది. ఇప్పుడు ముక్కని చూస్తే బంగాళదుంప మెత్తగా అయితే కనుక మనం ముందుగా నానబెట్టి పులుసు తీసిన చింతపండు రసం ఉంటుంది కదండి, దాన్ని వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేస్తున్నానండి దీనిలో. ఇలా వేసిన తర్వాత మొత్తం కూడా కూరని కలిపి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోతుందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో ఆ రెసిపీస్ చేసి మీరు కూడా కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా దగ్గరగా మనకి పులుసు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇలా దించేయచ్చండి, లేదంటే కనుక ఒక టూ మినిట్స్ అయితే అయిపోతుంది. ఇలా అయిపోయిందండి బంగాళదుంపల పులుసు. ఇది రైసు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ పులుసులో ఉడికిన ముక్కలు చాలా బాగుంటాయి. ఈ సమ్మర్లో కొంచెం పులుసు కూరలు, చారు అలాంటివి అయితేనే బాగా ఇది ఉంటుందండి, ఫ్రై కూరలు తినే కన్నా కూడాను. ఇలా చేస్తే పిల్లలకి అప్పుడప్పుడు డిఫరెంట్గా ఉంటుంది కదా. అయిపోయిందండి బంగాళదుంపల పులుసు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.